మేడం మేడం సార్ ముందర రండి సార్, కొంచెం కనపడండి, కొంచెం దగ్గర రండి, క్లోజ్.
ఇప్పుడు గ్రామస్తులు చిరు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు గ్రామ పెద్దలు.
చూడండి
అదేవిధంగా రామ
మేడం, మేడం అందరూ కనపడాలి మేడం.
Next Indu, N Indu five one nine.
పట్టుకోండి, ముందరమ్మ ముందరమ్మ ముందరమ్మ
రెడీగా ఉండాలి.
అన్న అందరికీ ఇచ్చేసి అందరికీ ఇచ్చేసి.
అందరికీ ఇచ్చేసాను. Right, okay, right, రండమ్మా.
నేను చేసే కార్యక్రమాలన్నీ మా తల్లిగారైనటువంటి రమామణి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి కార్యక్రమము నేను నిర్వహిస్తున్నాను. ఈ కార్యక్రమాలకు చేయాలన్నా ముందుకెళ్లాలన్నా ప్రతి కార్యక్రమానికి నాతోటి మిత్రమండలి, మా గ్రామస్తులు, పెద్దలు, మా మండలంలోని ప్రజలు ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించడంతో నేను ముందుకెళ్తున్నాను. అంతేకాకుండా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని ఈ పద్యం అనేది మనం ఏదైతే పుట్టినప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని మనకు జన్మనిచ్చి నడక నేర్పుతారో, అదేవిధంగా మన ఉపాధ్యాయులు మనకు చదువునిచ్చి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి అని తీర్చిదిద్దుతారు. అలాంటి ఉపాధ్యాయులకైతేనేమి, మన తల్లిదండ్రులకైతేనేమి మనము భూమి మీద ఉన్నంత వరకు కృతజ్ఞతలుగా మనం నడవాలి, బతకాలని చెప్పేసి అని ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరిని నేను విన్నవించుకుంటున్నాను. అంతేకాకుండా మన ప్రపంచంలోనే ఇద్దరే ఇద్దరు వ్యక్తులు ఏమీ ఆశించకుండా మన భవిష్యత్తు ముందు ముందు తరాలకు బాగా ఉండాలి, మన తల్లిదండ్రులైతేనేమి ఉపాధ్యాయులైతేనేమి ఎటువంటి ఆశ లేకుండా మన పిల్లలు ఉన్నత స్థాయికి ఎదగాలి, భవిష్యత్తులో బాగుండాలని చెప్పేసి అని కోరుకునే ఈ భూమి మీద ఉన్న ఇద్దరే ఇద్దరు వ్యక్తులు, ఒక తల్లిదండ్రులు, ఒక ఉపాధ్యాయులు. వీరు తప్ప నాకు తెలిసి ఎవరు ఉండరు అనుకుంటాను. ఎందుకంటే తల్లి తండ్రి మనకు ఎంతో చిన్నప్పటి నుంచి తీసుకెళ్తారు. ఆ తర్వాత ఉపాధ్యాయులు మనల్ని భవిష్యత్తులో తీర్చిదిద్ది ఉన్నత శిఖరాలకు తీసు తీసుకెళ్తారు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ మన టెన్త్ క్లాస్ లో ఉత్తీర్ణులైనటువంటి ఫస్ట్ ప్రైజ్ అయితేనేమి, సెకండ్ ప్రైజ్ అయితేనేమి, థర్డ్ ప్రైజ్ అయితేనేమి, ప్రతి ఒక్క విద్యార్థి కూడా కష్టపడి చదివి వాళ్ళు వారు తగ్గట్టుగా మార్క్స్ సంపాదించుకుంటున్నారు. అంతేకాకుండా ఎవరైతే ఈసారి మన టెన్త్ క్లాస్లో ఉత్తీర్ణులై ముందుకు వెళ్తారో వాళ్లకు మన ఊరి గ్రామ దేవతైన చౌడేశ్వరి చౌడేశ్వరి దగ్గరికి మనం ఏదో ఒక రోజు పెద్ద ఎత్తున దీపారాధన చేసుకొని మహామంగళారతితో చేసుకొని తీర్థ ప్రసాదాలతో పెద్ద ఎత్తున మనము దీపాలతో మనము ఊరేగింపు అనేది చేద్దాం. ఈసారి కంపల్సరీ ప్రతి ఒక్క విద్యార్థి ప్రతి ఒక్క విద్యార్థి కష్టపడి ముందుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మన సత్యసాయి జిల్లాలో మన గ్రామమైన చోళసముద్రం గ్రామమైన జిల్లా పరిషత్ పాఠశాలలో ప్రతి ఒక్క విద్యార్థి ఉత్తీర్ణులై వంద శాతం రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మా చెల్లెమ్మకు, మా చెల్లెలకు, మా తమ్ముళ్లకు ఆశీస్సులు ఇస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ అనేది పది మంది రాని, ఇరవై మంది రాని, ముప్పై మంది రాని ప్రతి ఒక్కరికి ల్యాప్టాప్ అనేది ప్రకటించడం జరుగుతుంది. అది మీ చేతుల్లో ఉంది. మీరు చదివే విద్య, ఉపాధ్యాయులు వాళ్ళని ఎలా అయితే మన బిడ్డల లెక్క మన బిడ్డల్ని చూసుకుంటారో అదే విధంగా మీరు ఉపాధ్యాయులు మన పిల్లల్ని చిన్న పిల్లల మాదిరిగా మన తల్లిదండ్రులుగా భావించి, మీరు కూడా వాళ్ళని తల్లిదండ్రులుగా భావించి, ఉపాధ్యాయులు కూడా మిమ్మల్ని బిడ్డల మాదిరిగా భావించి ఉత్తీర్ణులు చేయాలని చెప్పేసి అని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అంతేకాకుండా మన లేపాక్షి మండలంలో మన చోళసముద్రం గ్రామంలో నేను ఈ ఊరిలో పుట్టడం, ఇదే స్కూల్లో చదవడం, ఇక్కడే ఈ స్టేజ్ మీదే ఈ అవకాశంతో మాట్లాడడం అనేది నేను ఒక చేసుకున్న పూర్వజన్మ సుకృత పుణ్యం ఇది. అందరికీ సార్ అన్నట్టు, మన సార్ అన్నట్టు అందరి దగ్గర డబ్బు ఉంటుంది. ప్రతి ఒక్కరూ సేవలు చేయాలని చెప్పేసి అది అది మనసు ఉండాలి. ఆ మనసు నాకు ఎలా కలిగిందంటే చిన్న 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 కొన్ని కొన్ని చిన్న స్మాల్ ఇన్సిడెంట్స్ తో నేను ఇదే స్కూల్లో చదివాను, ఇబ్బందులు పడ్డాను. మా తల్లిగారు నేను జన్మించిన మూడు రోజులకే స్వర్గస్థులయ్యారు. ఆ తర్వాత నేను ఎలా పెరిగాను, ఎలా ముందుకెళ్ళాను, ఈ స్టేజ్ వరకు ఎలా వచ్చాను, వచ్చినందుకు ప్రతి ఒక్కరూ నాకు ఎవరెవరైతే సపోర్ట్ చేశారో, సహకారం అందించారో ప్రతి ఒక్కరికి ఇవాళ నా ఊరైనటువంటి నేను చదివిన స్కూల్ నుండి ఈ సభాముఖంగా వాళ్ళు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం చేసుకుంటున్నాను.
ఈరోజు మా పాఠశాల జెడ్పిహెచ్ఎస్ చోళసముద్రం లేపాక్షి మండలంలో కరణం రామానందం గారు, లేపాక్షి ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి మా పాఠశాల పూర్వ విద్యార్థి అయినటువంటి వీరు మా పాఠశాలలో విద్యార్థులు తాగునీటి కొరత చాలా ఇబ్బంది పడేవారు. వారి యొక్క దాహార్తిని తీర్చడం జరిగింది. అదేవిధంగా మా పాఠశాలకు ఎన్నో సేవలు చేశారు. ఇందులో ముఖ్యంగా పాఠశాలకు సంబంధించినటువంటి ఒక స్టేడియంను కూడా కట్టించడం జరిగింది. సో మాకు ఇదే విధంగా ఇంకా సహాయ సహకారాలు అందిస్తారని, భవిష్యత్తులో అందిస్తారని కోరుకుంటూ తెలపడం జరిగింది.